ఒక 2 నిమిషాలు అన్నగారికి వివరించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జై శ్రీరామ్. పిలవగానే వచ్చిన మన రగన్నకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, నిన్నటి నుంచి సీనన్న చెప్పినట్టు నిన్నటి నుంచి మెదక్లో రామాలయంలో హై టెన్షన్, మెదక్ పబ్లిక్లో కూడా ఆతృత, బాధ. రేపటి నుంచి మన ధనుర్మాస కార్యక్రమం కానీ నిత్య పూజలు కానీ ఎలా అయితే అనే టెన్షన్ భక్తులకు, మన దగ్గరకు వచ్చిన రోజు భక్తులకు వచ్చే భక్తులకు టెన్షన్తో ఉన్నారు. ఈ ఏమైతుంది ఏం కథ అనే టెన్షన్ బాగా అయింది. నిన్న రగన్న ఫోన్ చేయడం వల్ల ఒక ఫోన్తోనే వాళ్ళు పారిపోవడం జరిగింది. ఈ వెళ్ళిపోతారు అనుకున్నా, మళ్ళీ వాళ్ళ పొద్దున 7 గంటలకు దొంగలు లెక్కొచ్చి నన్ను బంధించి తాళాలు వేసేసి పోయిరు. మళ్ళీ ఈరోజు 11 గంటలకు వస్తారని చెప్పారు. మన కార్యాచరణ చేద్దామని చూసిరు. ఈ రామాలయంలో జరిగే ప్రతి అభివృద్ధి కానీ పూజ కానీ రామాలయ ప్రజలు, మెదక్ పట్టణ ప్రజలకు రూపాయి రూపాయి చందాతోని కష్టపడి అందరూ చేసిన శ్రమ ఇది. ఏ గవర్నమెంట్ సొమ్ము ఇచ్చింది కాదు, అందరూ భాగస్వామ్యమైనరు. మంచి పూజలు జరుగుతాయి, ఆగమశాస్త్ర ప్రకారం పూజలు జరిగే గుడి ఏమైతుందనే బాధ నాకు కూడా కలుగుతుంది. ఇవ్వడమా మరి ఏం చేయడమా నాకు అర్థమైతలేదు. ఆ అర్థం కాక రగన కొంచెం ఎందుకో ధైర్యం వచ్చింది. ఏదో రకమైన ఉపశమనం జరుగుతుంది అనుకుంటున్నా. ఆయన ఏదో చేస్తారని నాకు ధైర్యం ఉంది తప్పకుండా. అంటే మేము కమిటీ ఇప్పటిదాకా నేను కరణం చంద్రబాబు చూసిన, ఎమ్మెల్యే గారిని చైతన్యం చూసినాను, తర్వాత పద్మాదేవేందర్ గారిని చూసినాను, ఇంకో గత నాయకులను చూసినాను. కానీ ఎవరు గుడిని డిస్టర్బ్ చేయలే. Because అది మంచి నడుస్తుంది, గుడి ప్రాబ్లం నడుస్తలేదు. ప్రతి లెక్క, ప్రతి కార్యక్రమం, ప్రతి ఎవరు అడిగినా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం మేము. అన్ని రెడీగా ఉన్నారు. వాళ్ళు ఏం పొరపాటు జరగకుండా చేస్తున్నారు అని డిస్టర్బ్ చేయకుండా పోయారు. ఈ ఫస్ట్ టైం నాకు నా లైఫ్లో ఫస్ట్ టైం ఇలాంటి ఎదురు దెబ్బ జరిగింది. నాకు ఎందుకో అడిగి నన్ను అడిగి మరి వేరే వాళ్ళకి ఇచ్చినామా ఏం చేద్దాం పొరపాటు అడిగినా అయిపోతుండే. అనుకోకుండా వచ్చి యాక్సిడెంటల్గా వచ్చి తాళాలు వేసి ఇంకేమో చేసి ఇంకేమో చేస్తే నాకు కొంచెం బాధ అనిపించింది. దానికి నాకేదో మనసు బాధ అనిపిస్తుంది. ఇవ్వడం అని కాదు, దీనికి ఏదో వ్యాపారం అని కాదు, మనం ప్రేమగా చేసుకున్న గుడి, మన మెదక్ పట్టణ ప్రజలందరూ ప్రేమగా వచ్చే గుడి ఇది. ప్రతి కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా అవుతుంది. శ్రీరామనవమి కానీ, వైకుంఠ ఏకాదశి కానీ, గోకులాష్టమి కానీ, ఎవ్రీ ప్రోగ్రామ్ వైష్ణవ సాంప్రదాయ ప్రకారం మా రామాలయ ప్రధాన అర్చకులు ఒక గుడిని ఆధ్యాత్మిక చింతనతో నడిపించిన గుడి ఈరోజు ఏమైతుందో అని బాధతోని మరి రగన పిలవగానే వచ్చినందుకు చాలా సంతోషము, ధైర్యంగా కూడా ఉంది. Thank you, thank you very much sir.
జై శ్రీరామ్. ఇక్కడ అందరం హిందూ బంధువులం మనమే ఉన్నాం. అందరి మనసు లోపల ఉన్నటువంటి మాట బయట కొంతమంది చెప్పినా చెప్పకపోయినా ఎందుకైంది ఎందుకైంది ఇట్లా అంటే, ఇక్కడ అధికార పార్టీని కాకుండా మాజీ శాసనసభ్యులకు ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నారన్నటువంటి ఒక ఊహాగానాలు ఉన్నాయి, అవునా కదా? అది కూడా రాకుండా కమిటీ చూసుకోవాలి. వారు అధికారంలో ఉన్నప్పుడు వాళ్లకు పూర్ణకుంభ స్వాగతాలు చేయడం అవన్నిటిని కూడా ఎవరు వ్యతిరేకించలేరు. కానీ ఎక్కడో తేడా కనిపించింది అధికారానికి విపక్షానికి అని చెప్పేసి ఒక అవగాహన. కాబట్టి అలాంటి పరిస్థితులు కూడా ఫ్యూచర్లో రాకుండా చూస్తారని చెప్పేసి నేను ఆశిస్తా ఉన్నాను. ఇప్పుడు మన అందరినీ ఉద్దేశించి మన ప్రియతమ నేత మెదక్ పార్లమెంట్ సభ్యులు మాధవనేని రఘన్నను మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
భగవంతుడు రామా అంటే రఘునందన్ను రాముడు భక్తులకు పంపించిండు మెదక్ ప్రజలు.
భగవద్ బంధువులందరికీ కూడా ఆ రాముడి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తాను. జై శ్రీరామ్. మీ సపోర్ట్ తక్కువ ఉంది కాబట్టి ఎదురుగా ఉందని లొల్లి పెడతాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నేను ఒక్క ఫోన్ చేసి వెనకకు పోయిన వాళ్ళు ఇవాళ వచ్చి తాళం ఎట్లేస్తారు అంటే మీ లోపల ఏదో బలహీనత ఉంది, మీరు ఐకమత్యంగా లేరు. మొదటి నుంచి కూడా మనకున్న ఇబ్బంది ఏంటంటే హిందూ బంధువుల మధ్యన ఐక్యత తక్కువ ఉందనేటువంటి దాన్ని అధికారంలో ఉన్నటువంటి పార్టీలు అడ్వాంటేజ్గా తీసుకుంటున్నాయి. అన్నా దయించి అన్నా నా కొట్లాడుకోకరు ప్లీజ్. అంటే మీడియా మిత్రులు లేకపోతే బయటి ప్రపంచానికి మనం మాట్లాడేది తెలియదు, వాళ్ళని ఏమనకండి దయచేసి. కొంచెం మీకు ఇబ్బంది అయినా వాళ్ళని ఏమనకండి, నేను మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుస్తాను. సో హిందూ సమాజం చైతన్యవంతం కాకపోతే అనేక రకాలైనటువంటి నష్టాలు ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. దానికి ఒకటి కాదు 100 ఉదాహరణలు చెప్పుకోవచ్చు. 3 రోజుల క్రితం మాలేగావ్ అనేటువంటి ఒక కోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. మాలేగావ్ అనేటువంటి ఒక ఊర్లో జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్లకు సంబంధించి మాలేగావ్ కోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. అప్పుడు ఆ కేసుని ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి పోలీస్ అధికారి ఒక ముస్లిం అధికారి. ఆ ముస్లిం అధికారి నిన్న మీడియాతో మాట్లాడుతూ ఒక మాట చెప్పిండు, దేశంలో మొట్టమొదటిసారిగా హిందువులని టెర్రరిస్టులుగా చూపించాలనేటువంటి ప్రయత్నం యూపీఏ 1 కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. అప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గారు 2008లో మాలేగావ్లో బాంబ్ బ్లాస్ట్ జరిగితే ఇది హిందూ తీవ్రవాదులు చేసిండ్రు అని చెప్పి ఎఫ్ఐఆర్లో హిందూ తీవ్రవాదులు అనే పదాన్ని చొప్పించి ఆఖరికి ప్రస్తుతమైన సరసంఘ చాలక్ ఆర్ఎస్ఎస్ పెద్దలు గౌరవనీయులు మోహన్ భగవత్ గారిని కూడా అరెస్ట్ చేయమని చెప్పి ఒక ముస్లిం అధికారిని ఆదేశిస్తే ఆయన నేను నిబంధనలకు విరుద్ధంగా ఆయనను అరెస్ట్ చేయలేనని చెప్పి మోహన్ భగవత్ గారిని అరెస్ట్ చేయకుండా ఆపిండు. 2008లో ఒక ముస్లిం అధికారి, పోలీస్ అధికారి. సార్, మీరు చెప్తుంది చట్టానికి వ్యతిరేకంగా ఉంది, ఈ కేసుకి మోహన్ భగవత్ గారికి సంబంధం లేదు, ఈ కేసులో మోహన్ భగవత్ గారి ఆదేశాలు లేవు, అసలు నిందితులు హిందూ తీవ్రవాదానికి సంబంధం లేదని ఒక ముస్లిం విశ్వసిస్తే ఆ రోజు ఆ కేసులో మోహన్ భగవత్ గారిని అక్యూజ్డ్గా చేర్చలేదు మహారాష్ట్ర ప్రభుత్వం. కానీ జమ్మూ కాశ్మీర్లో పనిచేసేటువంటి ఒక కల్నల్, దేశం కోసం చచ్చిపోతారు కల్నళ్ళు, సోల్జర్లు, ఓ కల్నల్ జమ్మూ కాశ్మీర్ నుంచి ఆర్డిఎక్స్ తీసుకొచ్చి ఇచ్చి ఇలా బాంబులు పేల్చిండు అని చెప్పి ఎట్లాంటి ఆధారాలు లేకున్నా ఒక కల్నల్ని 9 సంవత్సరాలు జైల్లో పెట్టినటువంటి పార్టీ యూపీఏ 1 కాంగ్రెస్ ప్రభుత్వం. గౌరవనీయులు మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, దిగ్విజయ్ సింగ్ గారు, చిదంబరం గారు వీళ్ళంతా పాకిస్తాన్ ఏజెంట్లుగా మారి ఇస్లాం టెర్రరిజానికి వ్యతిరేకంగా హిందువులలో టెర్రరిస్టులు ఉన్నారని ఒక ముద్ర ఇస్తేందుకు ఒక తప్పుడు కేసును బనాయించి ఒక సాధ్విని కూడా పురుష పోలీసులతో కొట్టించి 24 రోజులు ఇంట్రాగేషన్ చేసి చివరికి ధర్మం గెలిచింది. కానీ ఆలస్యమైంది. దాదాపు 18 ఏళ్ళు కష్టపడాల్సి వచ్చింది. ఆ రోజులలో రాములవారు వనవాసం 14 ఏళ్ళు చేయాల్సి వస్తే హిందువులు తీవ్రవాదులు కాదని కోర్టు జడ్జిమెంట్ ఇవ్వడానికి మన ప్రజాస్వామిక దేశంలో 18 ఏళ్ళు కొట్లాడాల్సి వచ్చింది. చెయ్యని తప్పుకు ఒక కల్నల్ 9 సంవత్సరాలు జైల్లో ఉండాల్సి వచ్చింది. ఇది ఈ దేశంలో హిందూ మతం మీద జరుగుతున్నటువంటి ఒక సిస్టమేటిక్గా జరుగుతున్నటువంటి దాడి. నాకేమైతుంది, అయోధ్యలో ఏమైతే నాకేం సంబంధం, పక్కూర్లో ఏదైతే మెదక్లోనైతే నాకేందని సిద్దిపేట వాళ్ళు అనుకున్నా, సిద్దిపేటలో అయితే నాకేందని సంగారెడ్డి వాళ్ళు అనుకున్నా, చివరికి ఏం జరుగుతుంది అనే దానికి ఉదాహరణ మాలేగావ్ పేలుళ్ళు. ఒక సాధ్వి కాషాయం బట్టలు వేసుకున్న ఒక సాధ్విని తీసుకుపోయి దాంట్లో రిమాండ్లో పెట్టి పురుష పోలీసులతోటి ఇంట్రాగేషన్ చేసింది. దానికి ఇప్పుడు జరుగుతున్న మెదక్లో జరుగుతున్నటువంటి సంఘటనలకి ఏమైనా తేడా కనబడుతుందా? వెనకటికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు 2008లో మీకు అందరికీ తెలుసు, మెదక్లో ఒక పెద్ద దేవాలయం ఉండే. ఏం దేవాలయం? వేణుగోపాల స్వామి దేవాలయం. ఏం చేసిర్రు దాన్ని? ఏం చేసిరే? ఎండోమెంట్లో కలిపారు. ఎన్నడు? 2008లో. ఇవాళ ఏడున్నాం? 2025లో ఉన్నాం. ఒక్కసారి వేణుగోపాల స్వామి గుడి ఎట్లుందో మెదక్లో పోయి చూడు. చూసిరా? చూసిరా? అప్పుడు ఎట్లుండే 2008 కంటే ముందు? ఎండోమెంటల్ తీసుకున్నాక ఇప్పుడు ఎట్లయిందో ఒకసారి చూడు. కనీసం ఊడ్చేటోళ్ళు, కనీసం ధూపదీప నైవేద్యాలు చేసేటోళ్ళు, గుడి బాగోగులు చూసేటోళ్ళు ఎవరైనా కనబడుతురా? నేను మహారాష్ట్రలో మాలేగావో ఇంకోటో ఇంకోటో మాట్లాడితే మాకేందని అనుకుంటుండొచ్చు మీరు. మీ మెదకులే కదా. 2008లో ఎవరు అధికారంలో ఉండే? 2008లో ఎవరుండే? కాంగ్రెస్. అప్పుడు మీ ఊర్లోనే తీసుకురు ఒక గుడిని ఎండోమెంట్ కిందికి. ఆ గుడి పచ్చగుందా? పచ్చగున్న గుడి తోరణాలు ఎండిపోయినాయా? ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాలి. ఇలా కనీసం దీపం పెట్టేటువంటి పరిస్థితి లేదు. ఏడుపాయలు జరంత అసంత పోతే ఏడుపాయలు ఉంటుంది. ఎవరు ఏం చేసిరో, పాత ప్రభుత్వం ఏం చేసిందో, కొత్త ప్రభుత్వం ఏం చేసిందో మీకు అందరికీ తెలుసు. నేను వీడికి రాజకీయాలు మాట్లాడడానికి రాలేదు. వాళ్ళున్నా వీళ్ళున్నా ఎవరున్నా ధూపదీప నైవేద్యాలు జరగాల్సిన గుళ్ళల్లో జరుగుతలేవు, ఇయ్యాల్సిన డబ్బులు ఇస్తలేరు. ఏనన్నా జరంతా నడుస్తున్నాయి, నలుగురు కలిసి 4 రూపాయలు జమ అయినాయి అంటే అర్జెంటుగా వచ్చేది ఎవరు? ఎండోమెంట్ వాళ్ళు వస్తున్నారు. సో మనకు ప్రభుత్వంతో పంచాయతీ కాదు. నివేదికలు ఏమైనా తప్పు ఉంటే చూడండి. ఎవరైనా గుడి సొమ్మును తింటే వాళ్ళు గుడి దేవుడు చూసుకుంటాడు. ఏమైనా పైసలు అవకతవకలు చేసిరని మీకు అనుమానం ఉంటే లెక్కలు అడుగుండ్రి. కమిటీ బాగాలేకపోతే ఏడాదికో రెండేళ్లకో మూడేళ్లకో కమిటీలు మార్చుకోండి. ఇట్లా ఊరోళ్ళందరూ కూర్చొని లెక్కలు అడుగుండ్రి, చూడుండ్రి. అంతేగాని ఏదో ఒక కుంటి సాకు చూపించి 2008లో వేణుగోపాల స్వామి గుడిని తీసుకున్నట్టు ఇలా 2025లో ఈ గుడిని తీసుకుంటే ఈ గుడి పరిస్థితి అట్లా కాదు. ఎందుకంటే జగత్ రక్షకుడు శ్రీరామచంద్రుడు కాబట్టి ఆలస్యమైన బాబ్రీ మసీద్ కట్టిన శ్రీరాముని
జై శ్రీరామ్.
తనను తాను ఎట్లా రక్షించుకోవాలో ఆ రఘురామునికి బాగా తెలుసు కాబట్టి తప్పకుండా కాపాడతాడు, గుడిని కూడా కాపాడతాడని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు అందరికి తెలియజేస్తాను. నిన్న పార్లమెంట్ వాయిదా పడ్డది. మాకు దురదృష్టం ఏంటంటే మేము పార్లమెంట్ హౌస్ లోపల ఉంటే మాకు సిగ్నల్స్ ఉండేవి. భోజనానికి కానీ బయటకు వస్తున్న సందర్భంగా శ్రీనివాస్ కంటిన్యూస్గా మిస్ కాల్స్ పడుతున్నాయి. శ్రీను ఫోన్ చేసి నేను ఒకటే మాట చెప్పిన, నాకు తెలియదు స్పీకర్ ఆన్ చేసిర్రు ఇవన్నీ అవుతున్నాయని నాకు తెలియదు. నేను ఒకటే మాట చెప్పిన, నేను మాట్లాడతాను ఒకసారి ఫోన్ ఇవ్వమంటే మాట్లాడడానికి ఇష్టపడిన అధికారిని ముందు బయటికి పంపించరు అని చెప్పిన. మెదక్ ఎంపీ మాట్లాడుతా అంటే మాట్లాడని అన్నందుకు బయటికి పంపించినాం. ఇందాక ఏం చెప్పారు వాళ్ళు, ఇవాళ మళ్ళీ 11 గంటలకు ఎంపీ గారు వస్తే ఇష్యూ అవుతుందని తెల్లారుజామునే దొంగతనంగా వచ్చేసుకొని పోయింది. వాళ్ళకి తెలుసు ఇవాళ రేపు 2 రోజులే ఉంటాడు ఎంపీ గారు. జర అయితే అందరు ఆఫీసర్లు అందరు ఇంటికి పోతారు శనివారం, ఆదివారం సెలవు, మేము దొరకం ఇక మళ్ళీ ఎంపీ గారు వచ్చే వరకు మళ్ళీ మా పని మేము చేసుకోవచ్చు అని అనుకున్నారు వాళ్ళు. ఏం దాకైనా అయ్యా ఫోన్లో ఇంటిన పెద్దలందరికీ కూడా ఏం దాకైనా ఈ గుడి కోసం మెదక్ ఎంపీ అయిన రఘునందన్ ఆ దేవుని పేరు పెట్టుకున్నందుకు బరాబర్ నిలబడతాడు.
గుడిలో తప్పులు జరిగినాయి, చైర్మన్ తప్పులు చేసిండు, పైసలు తిన్నాడు, ఇట్లా బయట చాలా ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా తప్పు చేస్తే ఎస్ విచారణ కమిటీ అంతా సిద్ధంగా ఉంటుంది. చేయమనూరి, ఎంక్వైరీ చేయమనూరి, లెక్కలు అడుగుమనూరి, ఇదే గుళ్ళో కూర్చొని లెక్కలు చేయరి, తప్పు ఎవరైనా చేస్తే బరాబర్ వాళ్ళకి శిక్ష చేద్దాం. కానీ ఎవరో ఒకరిద్దరు మనుషులు తప్పు చేస్తే దాన్ని తీసుకొచ్చి దేవాలయానికి నష్టం చేసే పని చేయొద్దని ఎవరు చేసినా, అది ఏ పార్టీ వాళ్ళు చేసినా దయచేసి అట్లాంటి పని చేయొద్దని చెప్పి మాత్రం నేను ఈ సందర్భంగా వారికి హితవు తెలియజేస్తూ, నేను ఆయన మాట్లాడా అన్న తర్వాత ఎండోమెంట్ కమిషనర్ గారు వెంకట్రావు గారి నెంబర్ తీసుకొని వారితో మాట్లాడేందుకు ఢిల్లీ నుంచి 2 సార్లు ప్రయత్నం చేసినాం, ఆయన నుంచి ఆన్సర్ రాలేదు. ఇప్పుడు కూడా మళ్ళీ సంబంధిత మంత్రి గారితో కమిషనర్ తోటి మాట్లాడతాను, ఇది అన్యాయం అని చెప్తాను, అవసరం ఉంటే వీలైతే సమయం ఇస్తే ఇప్పుడే పోదాం, సమయం ఇవ్వకపోతే మండే ఇస్తా అంటే పార్లమెంట్ లోపల క్వశ్చన్ అవర్స్ ఎట్లుంటుంది ఏందనేది చూసి మళ్ళీ నేను రావడమా మీరు పోవడమా ఏం చేద్దాం అనేటువంటి విషయంలో ఒక ఖచ్చితమైన నిర్ణయాన్ని మీ అందరి మనోభిష్టాల మేరకు తీసుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎండోమెంట్ అధికారులు కూడా నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. తాళాలు వేసినాం, సీల్ వేసినాం, ఏదో చేసుకున్నాం, కేసులు పెడతాం, ఇవన్నీ చూడని వాళ్ళు ఎవరు లేరు. ఈడ బాబ్రీ మసీద్ కోసం పోయినప్పుడు చాలా మంది పోయారు మెదక్ జిల్లాకి వెళ్ళి, చాలా మంది మీద కేసులు అయినాయి, చాలా మంది జైళ్ళలో పడ్డారు, ఉత్తరప్రదేశ్లో గుజరాత్లో జైల్లో పడ్డారు. ఎవరు వెనుకకు రాలేదు, ఎవరు భయపట్టలేదు. గుడి అనేది మనిషికి ఉన్నటువంటి సెంటిమెంట్. ఇది నా ఆరాధ్య దైవానికి సంబంధించినటువంటి ఒక అంశం విషయంలో ఎవరైనా కానీ తప్పెవరు చేస్తే దేవుడే శిక్షిస్తాడు అనుకుంటారు, మనిషి శిక్షించలేకపోతే దేవుడే శిక్షిస్తాడని అనుకుంటారు. కాబట్టి తొందరపడి తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి. నిజంగా ఎండోమెంట్ అధికారులకు ఈ గుడికి సంబంధించి ఏమన్నా లెక్కలు కావాలన్నా ఇంకేమన్నా వివరణలు కావాలన్నా ఒక 10 రోజులు డేట్ ఇచ్చి మాకు చెప్పుర్రి, అందరం వస్తాం, కూసుంటాం, సమస్యలు సామరస్యంగా పరిష్కరించుకుందామని అడుగుతున్నాం తప్ప దేవాలయాల పేరిట మీరు ఇట్లా దుర్మార్గమైనటువంటి పనిని చేస్తే ఖచ్చితంగా ఏం దాకైనా కొట్లాడేందుకు రామభక్తులు భారతీయ జనతా పార్టీ వెనుకకు పోదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా కమిషనర్ తోటి సంబంధిత మంత్రి గారితో మళ్ళీ ఇప్పుడు మాట్లాడేందుకు ప్రయత్నం చేస్తాను. కాని పక్షం ఉంటే వచ్చే వారమైన మండే తర్వాత కమిషనర్ దగ్గరికి మంత్రి గారి దగ్గరికి ఒక టీమ్గా డెలిగేషన్గా మిమ్మల్ని తీసుకొని పోయి ఇక్కడ జరిగినటువంటి పొరపాట్లని మంత్రి గారికి చెప్పి న్యాయం చేయాలని అడుగుదాం. న్యాయం జరగకపోతే ఏం చేయాలో మనందరికీ తెలుసు, అట్లే కొట్లాడదాం. అమ్మ అడగకపోతే బువ్వ పెట్టదట. అడగడం ముందు మన ధర్మం, అడుగుదాం. అడగకపోతే అప్పుడు అడిగిన తర్వాత కూడా మన సమస్య పరిష్కారం కాకపోతే ఏం చేయాలి, ఎట్లా కొట్లాడాలనే విషయంలో మీ అందరి నిర్ణయమే తుది నిర్ణయం. మీతో పాటు కాషాయం కండ వేసుకున్నటువంటి ఒక రామభక్తుడిగా నేను కూడా మీతో పాటు నడుస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన కమిటీ పెద్దలకి, భక్తులందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి నమస్సుమాంజలి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సగం మంది అంటలేరు, సగం మంది కూడా అంటలేరు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.